జగన్మోహన్ రెడ్డి కన్నార్పకుండా అబద్ధాలు చెప్పే దిట్ట అనేదని నేను ఇప్పుడు ఎవిడెన్స్ చూపిస్తాను. నేను ఎవిడెన్స్ చూపిస్తా బ్రదరు.
హ్మ్. ఆ!
ఇప్పుడు వచ్చిన వాస్తవక లెక్కే చెప్తా. 9,81,231.3 కోట్లు అంటే ఈ కొరవ కూడా వేసుకుంటే 10 లక్షల కోట్లు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఏమంటుండు? డీబీటీ పథకం ఒక్కటే కదా, ఇంకేమన్నా బీకిండా? ఏదన్నా పీకిన పని ఒకటి ఉందా నువ్వు పీకిన పని?
హ్మ్.
ఇప్పుడు చెప్తా నేను.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ ఎంటైర్లో ఉద్యోగస్తుల శాలరీలు అన్నీ సపాయి కాటి కాపర్ కాడి నుంచి సీఎం దాకా, ఎక్కడి నుంచి సీఎం దాకా నెలకి 5,500 కోట్లు అవుద్ది.
హ్మ్. కాటికాపరి దగ్గర సీఎం దాకా.
ఎంత అవుద్ది?
5,500 కోట్లు.
60 నెలలు 3,30,000 కోట్లు డీబీటీ.
హ్మ్. హ్మ్.
అన్న నవరత్నాల పథకాలు, నవరంధ్రాల పథకాలు 2,53,000 కోట్లు నేను పంచానన్నారు.
హ్మ్.
ఈ రెండు జోడుదో ఎంత అయింది?
హ్మ్. హ్మ్.
5,80,000 కోట్లు అయింది.
కోట్లయింది.
మొత్తం డబ్బులు ఎంత చూపించిన బడ్జెట్లో?
9 లక్షల కోట్లు ఉన్నాయా?
10 లక్షల కోట్లు.
ఆ! 10 లక్షల కోట్లు. హ్మ్.
ఆ కొసరు కూడా వేసుకో.
హ్మ్.
4 లక్షల కోట్ల అభివృద్ధి చూపించగలడా జగన్మోహన్ రెడ్డికి? ఎంటైర్ క్యాబినెట్కి దమ్ముంటే చూపిమను.
హ్మ్.
ఏమైపోయింది డబ్బులు? 4 లక్షల కోట్లు ఎక్కడికి పోయిందో సొమ్మంతా? డైరెక్ట్ అడుగుతుండా.
హ్మ్.
నిన్న గవర్నరు సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్పాడు అసెంబ్లీలో.
హ్మ్.
ఒక supreme court former judge Mohammed Nazeer గారు కన్నార్పకుండా అబద్ధం చెప్తే మూసుకొని ఉంది భారత రాజ్యాంగం.
హ్మ్.
ఎవరేం చేయాలి?
హ్మ్.
రాజ్యాంగ పరిరక్షకుడే అబద్ధాలు సాక్షాత్తు ప్రజాదేవాలయమైన అసెంబ్లీలోనే అబద్ధాలు ఒల్లివేస్తుంటే ఎవరితో మొరపెట్టుకోవాలా? ఇది నడుస్తున్నటువంటి చరిత్ర.
హ్మ్.
మీరు జగన్మోహన్ రెడ్డిని తక్కువ అంచనా వేయబాకండి. అతను ఒక పెద్ద సైన్యం ఏర్పాటు చేసుకొని ఉన్నాడు.
హ్మ్.
ఆ సైన్యము సైకోయిజం ఏర్పాటైంది. భీమిలి సభలో చూసావా?
ఓకే. అవును.
పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టిండు, Chandrababu Naidu photo పెట్టిండు, తర్వాత లోకేష్ ఫోటో పెట్టిండు, దాని మీద బాక్సుని బెలూన్లు పెట్టిండు.
Chandrababu Naidu photo. హ్మ్.
గొద్దాండ్రా అంటే సైకోయిజం నేర్పిస్తున్నారు, సైకోలాగా తయారు చేస్తుండు.
హ్మ్. ఓకే.
మీరు చంపండి, నరకండి, ఏమైనా చేయండి, నేనుండా మీకు, గెలిచి తీరాల.
హ్మ్.
అర్థమవుతుందా?
హ్మ్.
ఈరోజు బయటపడింది ఒక బొక్క.
హ్మ్.
ఎలక్షన్ కమిషన్ ఈసీలో దొంగలు పడ్డారు. ఈసీలో
దొంగలు పడ్డారు.
ఈ పీకే ప్రశాంత్ కిషోర్ అని ఒక పిచ్చి కుక్కగాడు ఉన్నాడు కదా, బీహార్ బేవర్స్ గాడు.
హ్మ్.
ఈ భారతదేశం వాడిని ఎప్పుడూ కాల్చేయాలి మిలిటరీ వాడు.
హ్మ్.
పొలిటికల్ స్ట్రాటజీస్ ముసుగులో వచ్చేసి ఈ లేనిపోని అని చెప్పి కుల వివాదం మత వివాదం అన్నీ తీసుకొచ్చేసి వాళ్ళ మనుషులు జ్వరబడి లోపల ఉన్న డేటా అంతా ఎత్తుకొని పోయారంట.
హ్మ్.
ఇప్పుడు దొరకటం వల్ల డేటా ఆంధ్రప్రదేశ్ ఈసీలో కాన్స్టిట్యూషన్ బాడీ ఎవరు పట్టుకోవాలా దొంగనే?
ఓకే.
అర్థమైందా? నేను అర్జునుడి అంటుండు. అక్రమార్జుడు అర్జునుడు ఎలా అవుతాడు చెప్పండి? అర్జునుడు ఎలా అవుతాడు? అక్రమార్జునుడు అర్జునుడు ఏ విధంగా అవుతాడు?
హ్మ్.
నీ నవరత్నాల పథకాలే నవరంధ్రాల పథకాలు. చెప్పినా ఒక్కటే చెప్పి వదిలేస్తా బ్రదర్ నిన్ను.
Sir sir.
Rythu Bharosa ఇదే కదా నువ్వు పీకిందే.
హ్మ్.
వాళ్ళ మంత్రి ఎంటైర్ మా సింహపూరోడు ఉండు కాకాన గోవర్ధన్ రెడ్డి అని, వాడిని చెప్పండి నేను అడగతా, వాడు మేనిఫెస్టోనే నీకు చదివి వినిపిస్తా.
హ్మ్. హ్మ్.
వైఎస్ఆర్ రైతు భరోసా కింద ప్రతి రైతు కుటుంబానికి పెట్టుబడి కోసం 50,000 ఇస్తాం. ఇచ్చినావు రాబాయ్ నువ్వు?
హ్మ్.
పంట వేసే సమయానికి మే నెలలో 12,500 చొప్పున ఇస్తాం. ఇది ఒప్పుకుంటా.
హ్మ్.
12,500 ఇచ్చినవా?
హ్మ్.
మోడీ 6,000 తీసేయి దాంట్లో
హ్మ్.
7,500.
హ్మ్.
వాళ్ళ దాంట్లో అది చెప్తుండా.
హ్మ్.
పంటల బీమా గురించి రైతులకు ఆలోచించాల్సిన పని లేదు. రైతన్న చెల్లించాల్సిన బీమా ప్రీమియం మొత్తం మేమే చెల్లిస్తాం. కట్టినా ఎందుకురా అబద్ధాల?
హ్మ్.
తర్వాత రైతులకు వడ్డీ లేని పంట రుణాలు ఇస్తాం. నువ్వు ఇచ్చేది ఏందిరా? నాబార్డోళ్ళు ఇస్తారు పంట రుణాలు.
హ్మ్. హ్మ్.
కేంద్రం డబ్బులు ఇస్తుంది ఆర్బీఐకి. నాబార్డు మధ్యలో బోకర పని చేస్తారు. రైతులకు పంట లేని రుణాలు ఎప్పటి నుంచో మనకి కేంద్ర ప్రభుత్వం 4% ఇస్తుంది, 7%కి ఇస్తాయి క్రాప్ లోన్స్.
హ్మ్.
దాంట్లో ఈయనేం చెప్పిండే, రైతులకు వడ్డీ లేని పంట రుణాలు ఇస్తానన్నావు. ఒక్కడు చూపించరా బాయ్, నేను వస్తా. ఏ ఊరికి కావాలంటే నీ ఇష్టం వచ్చిన ఊరికి బాదంపా ఇచ్చినా.
హ్మ్.
తర్వాత రైతులకి ఉచితంగా బోర్లు వేయిస్తాం. ఏ ఊర్లో ఎక్కడ వేసినవురా బోర్లు నువ్వా?
హ్మ్.
ఒక్క బోరు. తర్వాత వ్యవసాయానికి పగటిపూట 9 గంటలు ఇస్తావు, ఇది ఇస్తుండవు. 5 గంటలు, 6 గంటలు, 7 గంటలు వస్తుంది, 9 గంటలు రాదు, ఎప్పుడో ఒకసారి వస్తుంది.
హ్మ్.
ఆక్వా రైతులకి కరెంటు ఛార్జీలు యూనిట్కి రూపాయి 50కి ఇస్తానంటుండవు. ఒక్క ఆక్వా రైతు ఛార్జ్ చెప్పించు, రూపాయి 50 పైసలేనా ఆక్వా రైతులు కడుతుండేదా కరెంటా?
హ్మ్.
3 సార్లు పెట్టిండు కరెంటు విద్యుత్ ఛార్జీలు ఇప్పుడు.
హ్మ్.
తర్వాత 3,000 కోట్లతో ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాం. చేసినావు రాబాయ్?
పంటలు వేసే ముందే రేట్లు కూడా ప్రకటిస్తాం, గిట్టుబాటు ధరకు గ్యారంటీ ఇస్తాం. 4,000 కోట్లతో ప్రకృతి విపత్తుల సహాయ నిధి, 4,000 కోట్లతోటే ప్రకృతి విపత్తుల సహాయ నిధి. మొన్న వచ్చిన తుఫానికి డబ్బులు లేక విపత్తుల నిధులే నాకేశారు, పండ్లు డైవర్ట్ చేశారు.
హ్మ్.
ఇచ్చినా పెట్టినా. ఇంకా ప్రతి నియోజకవర్గంలో శీతల గిడ్డంగులు, గోదాములు. ఒక్క నియోజకవర్గంలో చూపి నువ్వు మగోడు అయితే. ప్రతి నియోజకవర్గంలో శీతల గిడ్డంగులు, గోదాములు ఒక్కటి చూపి. తర్వాత అవసరం మేరకు ప్రతి నియోజకవర్గంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు. ఏ యూనిట్లో పెట్టిండు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల? అబ్బాయా నీ ఇంకా ఉంది దాని కిందదే.
ఇంకా ఉందా?
మొదటి ఏడాది సహకార రంగాన్ని పునరుద్ధరిస్తాం. రెండో ఏడాది నుంచి సహకార డైరీకి పాలు పోసే ప్రతి పాడి రైతుకు లీటర్కి 4 రూపాయలు ఇచ్చిన ఒక్క సహకార డైరీ ఉందా? 4 రూపాయలు ఇస్తుండా? పదంపా ఏ పల్లెటూరు కన్నా పోదాం ఆంధ్రప్రదేశ్లో నీకు నచ్చిన పల్లెటూరికి.
హ్మ్.
వ్యవసాయ ట్రాక్టర్లకు రోడ్డు ట్యాక్స్ రద్దు చేస్తాం, టోల్ ట్యాక్స్ రద్దు చేస్తాం చేసిన తర్వాత ప్రమాదవశస్తూ ఆత్మహత్య చేసుకొని చనిపోయిన రైతుల కుటుంబానికి వైఎస్ఆర్ బీమా ద్వారా 7 లక్షలు ఇస్తాం. అంతేకాదు, ఆ డబ్బును అప్పులు వాళ్ళకు చెందకుండా అసెంబ్లీలో చట్టాన్ని తీసుకొచ్చి ఆ రైతు కుటుంబానికి అండగా ఉంటాం. చేసిన చట్టం అసెంబ్లీలో చచ్చిపోతే 7 లక్షలు ఇస్తాడంట. అంటే వాళ్ళు తాలిబొట్టి చంపేసి 7 లక్షలు ఇస్తారు.
హ్మ్.
ఇది ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నటువంటి చరిత్ర.
హ్మ్.
చాలామందికి తెలియంది ఏంటంటే చెప్పుకుంటూ పోతే శాంతాడంతరా మహాభారతం అంత ఉంది, వాల్మీకి రాసిన రామాయణం అంత ఉంది.
హ్మ్. ఓకే. ఓకే.
కాబట్టి వ్యక్తిగత విషయాల గురించి నేను ఎప్పుడు డిస్కస్ చేయను.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకపోతే నాకెందుకు ఈ పని అంత చెప్పు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టి కస్టోడియన్ కన్సాలిడేట్ ఫండ్ అంటే ఒక దేవాదాయ శాఖకి ధర్మకర్త ఏ విధంగా ఉంటాడో, ధర్మకర్త దొంగతనం చేయొచ్చా? దేవుడు ఉండిలో డబ్బులు కొట్టేయచ్చా?
లేదు.
దేవుడు నగలు కొట్టేయచ్చా? నువ్వెవరు ధర్మకర్తగా నిన్ను ప్రజలు అడబెట్టుకున్నారు కాబట్టి ప్రజల సొమ్ముకు నువ్వు ధర్మకర్తగా ఉండాలా. ప్రజల సొమ్ము కొట్టేసేది ఏంటి?
హ్మ్.
ఇప్పుడు ఒక మాట చెప్తుండా, సలహాదారులకి 680 కోట్ల రూపాయలు
ఓన్లీ సలహాదారులకే.
సలహాదారులు.
ఈయన ఒక రూపాయి తీసుకుంటున్నాడు, వాళ్ళకేమో వందల కోట్లు ఇస్తున్నారు. ఈయన ఒక్క రూపాయి తీసుకుంటున్నాడు అంట కదా సార్.
మీకు ఆశ్చర్యం ఏంటంటే బ్రదర్, ఒక్క రూపాయి కాదు,
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఒక్క రూపాయ లండన్కి పోయిన ఫ్లైట్ ఖర్చు ఎవరు పెట్టుకున్నారా?
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ పెట్టుకున్నారు.
హ్మ్.
ఒక్క సాక్షి మీడియాకి సాక్షి పేపర్కి, ఒక్క సాక్షి మీడియాకి సాక్షి పేపర్కి 700 కోట్ల రూపాయలు దోషిపెట్టిండు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. ప్రజల డబ్బు కదా, ప్రజల డబ్బు, ప్రజల డబ్బేగా.
అంగన్వాడీ టీచర్లు 1,03,000 మంది రోడ్లకు వచ్చి అన్నా బతకలేకపోతున్నా, 3,000 జీతం పెంచన్నా, లేదంటే తెలంగాణతో సాటిగా ఇయ్యమనిస్తే ఎస్మా ప్రయోగించిండు. నువ్వు పిక్కునేదేదో పిక్కు రూపాయి బిళ్ళ కూడా పంచనన్నాడు.
హ్మ్.
కానీ సాక్షి మీడియాకు దోసింది 700 కోట్లు. సాక్షిలో పనిచేసిన జర్నలిస్టులకి ఇచ్చిన డబ్బు, ఒకే ఒక్క జర్నలిస్టు బిఏ చదువుకున్న బేవర్స్ నా కొడుకు ఇచ్చిన డబ్బు 140 కోట్లు. ఎవడమ్మ మొగుడు సొమ్ము
హ్మ్.
అంటే వాడు ఆ దేవులపల్లి అమరైన ఒకడు ఉండవు, జర్నలిస్టు ముసుగు తగిలించుకున్న పెద్ద గజ దొంగ,
హ్మ్. హ్మ్.
వాడికి 8 లక్షలు.
కొమ్మినేని శ్రీనివాసరావు. హ్మ్.
కొమ్మిని కేఎస్ఆర్ లైవ్ ఇత్తు.
హ్మ్.
నేను ఒకటి చెప్తుండా, పుట్టేది ఒకరోజు, చచ్చేది ఒకరోజు.
హ్మ్.
ఈ నా కొడకల్ని గవర్నమెంట్ మారితే ఎవడిని వదలను ఇలా అనుకుంటారు.
హ్మ్.
గవర్నమెంట్ మారిన తెల్లారి ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో ఏ మూల దాక్కున్నా ఏడ్చుకొస్తా నా కొడకలందరినీ. ఎవడైతే ప్రజల సొమ్ము సలహాదారుల ముసుగులో దోచేశారో ప్రజల డబ్బు దేవుడు కరుణిచ్చి, ఆ వెంకటేశ్వర స్వామి కరుణిచ్చి, కనకదుర్గమ్మ కరుణిచ్చి, ఆ సింహాద్రి అప్పన్న స్వామి దయతో కొత్త గవర్నమెంట్ కానీ ఏర్పడితే ప్రపంచంలో ఈ నా కొడుకులు ఏ మూల కూర్చున్నా జర్నలిస్టులు ముసుగేసుకొని ప్రజల సొమ్ము ఒక్క నా కొడుకును కూడా వదలను. రాసి పెట్టుకోండి మీ మీడియా ద్వారా. వదిలే పనే జరగదు. గవర్నమెంట్ వదిలినా మా ఆర్గనైజేషన్ వదలదు. ప్రజల సొమ్ము దోసుకొని తింటా ఉంటే చూస్తా ఉండాలా? ఏ మాకైనా పెళ్ళం బిడ్డలుండేదా? వాళ్ళకి లేరా? న్యాయ వ్యవస్థ వదిలేయచ్చు వాళ్ళని, గవర్నమెంట్ వదిలేయచ్చు, పోలీసు వాళ్ళు వదిలేయచ్చు. ఈ నా కొడకల్ని ఎవరిని మాత్రం వదిలే పనే జరగదు. ఒక్కడిని వదలను. పీక్కునేది ఏదన్నా ఉంటే పీక్కోమని అందరిని, అన్ని కుటుంబాలని. పుట్టేది ఒక రోజు, చచ్చేది ఒక రోజు బ్రదర్, నేను చెప్తుండా. ప్రజల సొమ్ము దోసుకున్న ఈ సాక్షి జర్నలిస్టులందరినీ వేట ఎలా ఉంటుందంటే పిచ్చి కుక్కనేట అన్నట్టు ఏటాడతాం. మర్యాదగా తిరిగి క్షమాపణ చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి తిరిగి సంఘటన ఇది కడితే కట్టినట్టు, లేదు అంటే ఈ 680 కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి ఏ ఎదవ నా కొడుకును వదిలే పనే లేదు. పవన్ కళ్యాణ్ వదిలేసినా, chandrababu నాయుడు వదిలేసినా, మా జై హింద్ సేవక్ ఆర్గనైజేషన్ వదిలే ప్రసక్తే లేదు. ఈ దొంగ నా కొడకల్ని ఒక్కను కూడా వదలను.
కాబట్టి వీళ్ళ బెదిరింపులకి భయపడోడన్న ఉంటే బెదిరి పెట్టుకోమను. నేను ఫైనల్గా చెప్తుండా, మీ పెళ్ళాం బిడ్డలు సుఖంగా బతకాలన్నా, మీరు సుఖంగా మీ ఇళ్లల్లో ఉండాలన్నా మా తెలుగు ప్రజలు సొమ్మురా దుర్మార్గంగా తిన్నారా, మర్యాదగా క్షమాపణ చెప్పి సంఘటిత నిధిలో జమ చేయండి. లేదంటే ఏ నా కొడుకు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తుండా, ఫైనల్గా చెప్తుండ ఈ మాట, పుట్టేది ఒక రోజు, చచ్చేది ఒక రోజు. మా రెక్కల కష్టం అది, మా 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 తెలుగు బిడ్డల రెక్కల కష్టం తినే అర్హత మీకు ఉడకలేదు. కాబట్టి మర్యాదగా మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను, మర్యాదగా డబ్బు కన్సాలిడేట్ ఫండ్కి ఇచ్చేసేయండి, క్షమాపణ కోరండి, లేకపోతే మిమ్మల్ని ఆ బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడు. ఇది మాత్రం వాస్తవం, సత్యం కూడా.
ఓకే అండి, thank you so much Madhu గారు.